Hello friends, welcome back to our channel. Valmiki Ramayanam ప్రకారం శ్రీరాముడు రావణుడి మధ్య జరిగిన యుద్ధంలో వానర సైన్యం ముఖ్యమైన పాత్ర పోషించింది. తర్వాత అతను అయోధ్యకు వచ్చినప్పుడు వానర సైన్యం ఏమైంది? ఈ వానర సైన్యానికి నాయకత్వం వహించిన ఆ కాలంలోని గొప్ప యోధులు సుగ్రీవుడు, అంగదులకు ఏమైంది? రామాయణంలోని ఉత్తరాఖండలో సుగ్రీవుడు లంక నుంచి తిరిగి వచ్చినప్పుడు శ్రీరాముడు అతన్ని కిష్కిందకు రాజుగా చేశాడు. బాలి కుమారుడు అంగదుడు యువరాజు అయ్యాడు. వీరిద్దరూ కలిసి అక్కడ చాలా సంవత్సరాలు పాలించారు. శ్రీరాముడు రావణ యుద్ధానికి సహకరించిన వానర సైన్యం సుగ్రీవుడి వద్దే కొన్నాళ్లు ఉండిపోయింది. కానీ దీని తర్వాత అతను బహుశా పెద్ద యుద్ధం చేశాడు. అయితే ఈ వానర సేనలో ముఖ్యమైన పదవులు పొందిన వారందరూ ఖచ్చితంగా కిష్కిందలో ముఖ్యమైన బాధ్యతను నిర్వర్తించారు. వానర సైన్యానికి ముఖ్యమైన కృషి చేసిన నల్ నీల్ సుగ్రీవుడు రాజ్యంలో చాలా సంవత్సరాలు మంత్రి పదవిని నిర్వహించగా యువరాజు అంగద్ మరియు సుగ్రీవుడు కలిసి కిష్కింద రాజ్యాన్ని విస్తరించారు. కిష్కింద నేటికి ఉండటం గమనార్హం. కిష్కింద కర్ణాటకలోని తుంగభద్ర నది ఒడ్డున ఉంది. ఇది బళ్ళారి జిల్లాలో వస్తుంది. ప్రపంచ ప్రసిద్ధి చెందిన హంపి పక్కనే ఉంది. దాని చుట్టూ ప్రకృతి అందాలు వెదజల్లుతున్నాయి. నేటికి కిష్కింధ చుట్టూ రాముడు, లక్ష్మణుడు నివసించిన అనేక గుహలు మరియు అనేక ప్రదేశాలు ఉన్నాయి. ఈ గుహల లోపల చాలా నివాస స్థలం ఉంది. కిష్కింధ చుట్టూ ఒక పెద్ద ప్రాంతంలో దట్టమైన అడవి ఉంది. దీనిని దండకారంజ ఫారెస్ట్ అని అంటారు. ఇక్కడ నివసించే గిరిజనులను వానర్ అని పిలుస్తారు. అంటే అడవిలో నివసించే ప్రజలు. కిష్కింధ సమీపంలో పేర్కొనబడిన ఋష్యమూక పర్వతం ఇప్పటికీ అదే పేరుతో తుంగభద్ర నది ఒడ్డున ఉంది. మాతంగ ఋషి ఆశ్రయం ఉంది. సీతమ్మను రావణుడు బంధించి లంకలో ఉంచబడిందని నిర్ధారించబడినప్పుడు శ్రీరాముడు హనుమంతుడు సుగ్రీవుల సహాయంతో వానర సైన్యాన్ని ఏర్పాటు చేశారు. లంక వైపు బయలుదేరారు. తమిళనాడు సుదీర్ఘ తీర ప్రాంతాన్ని కలిగి ఉంది. ఇది దాదాపు 1000 కిలోమీటర్ల కోడికరై బీచ్ వేలంకనికి దక్షిణంగా ఉంది. తూర్పున బంగాళాఖాతం, దక్షిణాన పాక్ జలసంధి సరిహద్దులుగా ఉంది. తన సైన్యాన్ని సమీకరించి సంప్రదింపులు జరిపింది. అదే వానర సైన్యం మళ్లీ రామేశ్వరం వైపు నడిచింది. ఎందుకంటే మునుపటి ప్రదేశం నుంచి సముద్రం దాటడం కష్టం. శ్రీరాముడు రామేశ్వరం కంటే ముందు సముద్రంలో ఒక స్థలాన్ని గుర్తించారు. అక్కడ నుంచి సులభంగా శ్రీలంక చేరుకోవచ్చు. దీని తర్వాత విశ్వకర్మ కుమారులు నల మరియు నీల్ సహాయంతో వానరులు వంతెనను నిర్మించడం ప్రారంభించాయి. వానర సైన్యంలో వివిధ కోతుల సమూహాలు ఉండేవి. ప్రతి సమూహానికి ఒక కమాండర్ ఉండేవాడు. దీనినే యుతపతి అని పిలిచేవారు. యువత అంటే మంద. లంకపై దాడి చేసేందుకు వానర సైన్యాన్ని, ఋషుల సైన్యాన్ని ఏర్పాటు చేసింది సుగ్రీవుడు. ఈ వానర సేన గుమిగూడిందని చెబుతారు. ఈ సంఖ్య దాదాపు 1,00,000 వరకు ఉండేది. ఈ సైన్యం రాముని సమర్థవంతమైన నిర్వహణ మరియు సంస్థ యొక్క ఫలితం. భారీ వానర సైన్యం అనేది కిష్కింద, కోల్, భిల్, ఎలుగుబంటి మరియు అటవీ నివాసులు మొదలైన చిన్న రాష్ట్రాల చిన్న సైన్యాలు రాముని సేనలో కలిశాయి.
లంకను ఆక్రమించిన తరువాత ఈ భారీ వానర సైన్యం మళ్లీ వారి వారి రాజ్యాలకు వెళ్ళినట్లు నమ్ముతారు. ఎందుకంటే పట్టాభిషేకం తర్వాత అయోధ్య రాజ్యసభలో లంక, కిష్కింద మొదలైన దేశాలను స్వాధీనం చేసుకోవాలన్న ప్రతిపాదనను రాముడు తిరస్కరించాడు. ఈ వానర సైన్యం కూడా రాముని పట్టాభిషేకం కోసం అయోధ్యకు వచ్చినట్లు చెబుతుంటారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.